Sir, ఏంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టారు అన్నటువంటిది నిన్న ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్య. దీన్ని ఎలా తీసుకుంటారంటే, ఒక ముఖ్యమంత్రిని అటువంటి వ్యాఖ్య ఇప్పుడు చేయొచ్చా? ఎప్పుడో గతంలో నలభై ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన, అది జరగలేదని అందరికీ తెలిసిందే, బట్ జరిగింది అని ఊహించుకున్నారో లేదంటే ఆరోపణలకే దిగారో తెలియదు, కానీ ఇటువంటి వ్యాఖ్యానం చేయడం ఎంతవరకు సమంజసం సార్?
ఇప్పుడు ఎప్పుడో కాలేజీలో చదువుకునేటప్పుడు మీరు అన్నట్టు నలభై సంవత్సరాల కిందట అదే స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఏదైనా తగాదాలు వచ్చి ఒకరికొకరు తిట్టుకొని ఉండొచ్చు, కొట్టుకొని ఉండొచ్చేమో. కానీ నలభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు పగ తెచ్చుకున్నాడు అన్నాడు. సంఘటన ఓకే, జరిగిందో లేదో పక్కన పెడదాం. అంటే ఒక వ్యక్తి ఒక అవతల వ్యక్తి మీద పగ తెచ్చుకోవాలి అనుకుంటే నలభై సంవత్సరాలు పడుతుందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనం ఎన్ని చెప్పినా కూడా చిత్తూరు జిల్లాలో అతను పవర్ఫుల్, నో డౌట్, రాజకీయంగా పవర్ఫుల్, గట్టి ప్రజాబలం ఉన్నటువంటి వ్యక్తి, అనేక సార్లు గెలుపొందాడు.
అవును
అతను ఎవరు, అతనికి ఏం, అతను ఎవరికి భయపడే వ్యక్తి వ్యక్తి కూడా కాదు. అలాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు కానీ ఏమైనా అభ్యంతరం చెప్పాడా? ఇప్పుడు అప్పుడు ఈయన కాంగ్రెస్ లో ఉన్నాడు కదా, మంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు, ఏమైనా అభ్యంతరం చెప్పారా?
అవును.
ఏమైనా గొడవలు పెట్టుకున్నాడా? ఏ నన్ను కొట్టాడు, ఆయన తీసుకోకూడదు అని చెప్పి నేను కొట్టాను, అతనికి నాకు పడదు, ఇవన్నీ ఏమైనా చెప్పాడా? లేదు. ఇక్కడ చంద్రబాబు నాయుడు నాలుగోసారి మంత్రి, మూడు సార్లు మంత్రి ముఖ్యమంత్రి అయ్యాడు, నాలుగోసారి ముఖ్యమంత్రి. మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు పగ తీర్చుకోవాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు తీర్చుకొని ఉండొచ్చు. ఏం తెచ్చుకున్నాడు? ఏం తెచ్చుకోలేదు. నాకున్న అవగాహన మేరకైతే ఆయన జోలికి ఎప్పుడు పోలేదు, ఏమి తీర్చుకోలేదు. పైగా గౌరవించేవాడు అతన్ని అతన్ని అలాంటి వ్యక్తిని ఇవాళ ఏదో పగ తెచ్చుకుంటున్నాడని అంటే నేను నేనేం చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ బాయిలో కప్పలాగా ఉంటున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాగే ఉన్నాడు. అంతకుముందు వేరు, ప్రతిపక్ష నాయకుడుగా అంతకుముందు ముఖ్యమంత్రి కాకముందు కాస్త ప్రజలతో కలిసేవాడు, చాలా మందితో మాట్లాడేవాడు, క్రాస్ చెక్ చేసుకునేవాడు, ఆ పద్ధతులు కొన్ని ఉండేవి.
అవును.
ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడో దాని తర్వాత ఆయన బాయిలో కప్పలాగా ఉండిపోయాడు. కేవలం ఆయన చుట్టూ ఉన్న ముగ్గురు నలుగురు ఏమైనా చెబితే విని, అది కూడా ఏంది క్రాస్ చెక్ ఉండదు, మళ్ళీ వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటాడు, నిజం అనుకొని తను తర్వాత ప్రొసీడ్ అవుతాడు ఏ దానికైనా కూడా. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేనే స్వయంగా ఒకసారి రా రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారితో కనీసం ఒక గంట మాట్లాడింటా. నువ్వు రాజకీయాలకు ఎందుకు వచ్చావు, మీ నాన్న పరిస్థితి ఏంది, మీ నాన్న అసలు ఇలా చెప్పాడు నాకు అంతకుముందు, మరి నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ పెడితే కేసులు ఉన్నాయి నీ మీద, ఆ కేసుల సంగతి ఏంటి, కేసులు ఎలా ఎదుర్కొంటావు, రాజకీయంలో ఎలా ఎదుర్కొంటావు, ఇట్లా మామూలుగా ప్రశ్నలు వేస్తూ ఉన్నప్పుడు మీడియాకు సంబంధించి కూడా వచ్చింది. మీడియా ఎందుకు పెట్టారు అని వచ్చినప్పుడు తను ఆ ఒక ఆ మీడియా సంస్థలోనే, అంటే ఆ సాక్షి మీడియా సంస్థలో ఒక జర్నలిస్టును తొలగించారు.
ఓకే.
ఎందుకు తొలగించారు అని అడిగాను. ఎందుకు తొలగించారు చెప్పండి, కారణం ఉండాలి కదా. ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్టును సడన్ గా తొలగిస్తే ఏంటి అంటే, లేదు ఆ విషయం నాకు పెద్ద అవగాహన ఉండదు, సజ్జల రామకృష్ణ గారు చూస్తున్నారు మీడియాను, సో ఆయన చెప్పినప్పుడు మేము నమ్మాలి కదా, విశ్వాసంలో తీసుకోవాలి కదా, మళ్ళీ ఏదే ఏదైనా ఉంటే కనుక మీరు ఆయనతో మాట్లాడండి అన్నాడు. నేను మాట్లాడు నాకేం అవసరం లేదు, నువ్వు నువ్వు ఓనర్తో డిస్కస్ చేస్తావు కానీ ఆయనతో నేనెందుకు పోయి మాట్లాడేది, అవసరం లేదని చెప్పాడు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, తను ఎవరినైతే విశ్వసిస్తాడో వాళ్ళు ఏమి చెప్పినా ఏమి చేసినా కూడా అది కరెక్టే అని అనుకునేటువంటి ఆలోచన తప్ప, చెప్పేటప్పుడు వాళ్ళు అవతల వాళ్ళు చెప్పేటప్పుడు నిజమా కాదా, సంఘటన జరిగి ఉంటుందా లేదా క్రాస్ చెక్ చేసుకున్నాము, ఒకవేళ జరిగి ఉంటుంది అనుకోండి, నలభై సంవత్సరాల తర్వాత దాన్ని ఇష్యూగా మాట్లాడడము, దాన్ని కక్ష పెట్టుకున్నాడని చెప్పడము, అది ఏమైనా చిన్నపిల్లల ఆటలాగా లేదా?
<laughs>
కక్ష సాధించుకోవాలనుకుంటే రెండు సార్లు ముఖ్యమంత్రి పవర్ఫుల్, అందులో అప్పుడు కూడా నేను మామూలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, పవర్ఫుల్ గా ఉన్నాడు అప్పుడు కూడా రెండు సార్లు.
అవును అవును
మూడోసారి మూడోసారి కూడా ఏమి రాష్ట్రం విడిపోయిన తర్వాత అయ్యాడు, ఇది నాలుగోసారి. ఇప్పుడు అప్పుడే అసలు అప్పుడు the great Rajasekhar Reddy ఏదైనా ఇష్యూ వస్తే తను జాగ్రత్తగా మాట్లాడేవాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత.
అవును
అలాంటి వ్యక్తే ఆలోచించి మాట్లాడేవాడు. మీరు మీ తండ్రి గారి అడుగుజాడల్లో కూడా మీరు నడుస్తున్నారంటే ఆయన నడవడం లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తండ్రి అడుగుజాడలు నడిస్తే ఇలా నిర్ణయాలను తీసుకోడు, ఏది పడితే అది పిచ్చి పిచ్చి నిర్ణయాలను తీసుకోవటము, ఇష్యూలు చేసుకోవటము. రాష్ట్ర అభివృద్ధి ప్రథమ కర్తవ్యం ఎవరికైనా, ఏ రాజకీయ పార్టీలకైనా.
అవును
ఓకే, ప్రజల సంక్షేమం సంక్షేమం కూడా టేకప్ చేయండి, ఎవరు కాదంటూ ఈ రెండు అంశాల్లో.
అలాంటిది ఇవన్నీ మీ మీరన్నట్టు అనవసర మాటలన్నీ మాట్లాడుతూ, దుర్భాషలాడుతూ, ఫ్యామిలీల జోలికి వెళ్ళి, మహిళల జోలికి వెళ్ళి రాజకీయాలు నడపడం అనేది అసలు దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇలాంటి రాజకీయాలు ఎప్పుడు చూడలేదు గతంలో. చాలా మంది ఇప్పుడు డిగ్నిఫైడ్ గా కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ చెన్నారెడ్డి కానీ, నేను చెన్నారెడ్డి గారితో కూడా మాట్లాడా, విజయభాస్కర్ రెడ్డితో కూడా మాట్లాడాను. వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఎలా ఉండేవారు, అంత నోరు అది అసలు జారటానికి అవకాశమే ఉండేది కాదు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ, ఈవెన్ రాజశేఖర్ రెడ్డి కూడా ఎప్పుడు ఏదైనా వ్యంగ్యంగా ఒక మాట మాట్లాడతాడేమో కానీ ఈ ఇట్లాంటి భాషలో ఆయన కూడా ఎప్పుడు మాట్లాడలేదు. వ్యంగ్యంగా మాట్లాడతాడు అప్పుడప్పుడు, కాదని నేను అన్ను, అంతే తప్ప ఈ వ్యంగ్యం వేరు, దుర్భాష వేరు కదా.
అవును అవును.
వ్యంగ్యంలో ఒక అర్థం ఉంటుంది, అంటే రియలైజ్ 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 కావాలా అనేటువంటిది ఉంటుంది దాంట్లో. మరి దుర్భాషలు ఎలా ఉంటుంది?
ఇన్ఫాక్ట్ ఇన్ఫాక్ట్ అసెంబ్లీలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని అసలు నీ తల్లి కడుపుని ఎందుకు పుట్టానా అని చెప్పి బాధపడతావు అని చెప్పి ఒక వ్యాఖ్య చేసిన తర్వాత క్షమించమని కూడా ఆయన అడిగారు పబ్లిక్ గానే.
ఏమి
మా అమ్మ కడుపున ఎందుకు పుట్టానా నేను అసలు అనేలాగా ఫీల్ అవుతావు చంద్రబాబు అని అసెంబ్లీలో ఆ రోజు వ్యాఖ్యానం చేశారు.
మరి ఇది ఇది ఏదైనా కూడా ఇప్పుడు బా ఇప్పుడు బాధ్యత లేని వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు కూడా మాట్లాడకూడదు. ఈయన బాధ్యత గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ముఖ్యమంత్రిగా చేశావు చేశావు అంటే బాధ్యత ఉంది అని దాని అర్థము. మరి బాధ్యత గల వ్యక్తి బాధ్యతగా మాట్లాడు, ఓకే. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కోపం ఉంటే కొడుకు మీద తెచ్చుకునేంత దిగజారిపోయిన మనస్తత్వం ఆ చంద్రబాబు నాయుడు గారికి.
కరెక్ట్.
ఏదైనా ఫ్యాక్షన్ జిల్లాలో పుట్టాడు ఆయన, ఏమన్నా మన కడప జిల్లాలో, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కాదు కదా. అసలు ఆయన ఎప్పుడు కూడా ఏదైనా ఆ దౌర్జన్యాలు జరుగుతాయన్నా లేకపోతే ఏదైనా గొడవలు అవుతాయన్నా కూడా ఆయన వద్దు అని చెప్పేవాడు.
అవును
అలాంటి అలాంటి పద్ధతులు మనకు వద్దు అని చాలా క్లియర్గా కార్యకర్తలకు చెప్పేవాడు, దూరంగా ఉండేవాడు. ఎవరికైనా సరే అని చెప్పేవాడు, వద్దు. ఈవెన్ ఫ్యాక్షన్, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కడప జిల్లాలో ఫ్యాక్షన్ నడిచింది. బట్ ఏ రోజు ఫ్యాక్షన్కి ఆయన సపోర్ట్ చేయలేదు.
అవును
తెలుగుదేశం వాళ్ళు కూడా మర్డర్లు జరిపితే అరెస్ట్ లేని సందర్భాలు ఉన్నాయి, వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. చట్ట ప్రకారం మీరు ఏం యాక్షన్ తీసుకోవాలని తీసుకోండి అన్నారు, అంతే. ఇప్పుడు తెలుగుదేశంలో ఉంటూ వరదరాజురెడ్డి అని ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అప్పుడు కూడా ఉన్నాడు రెండోసారి. ఆయన చెప్పిన పని జరగలేదని జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చి ధర్నా చేశాడు గేట్లో కూర్చొని. చేస్తే ఎస్పీ గారు నా ముందరే సీఎం గారికి ఫోన్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారు, అంటే మీరు చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోండి అని చెప్పాడు ఆయన. నేను వింటున్నా ఆయన మాట్లాడేది.
అవును,
అప్పుడు ఏం చేద్దాం లక్ష్మణ్ గారు అన్నాడు నాకు ఎస్పీ. అంటే ఎందుకు ఆయన వచ్చాడు, ఏదో ఆయన ఆయన పని పోలీసులు సరిగా ఏదైనా చేయటం లేదు అని, అంటే చెప్పిన మాట వినటం లేదని, ఆయన దగ్గర నుంచి ఏదైనా మీరు విజ్ఞాపనలు తీసుకోండి, దాని మీద వెరిఫై చెయ్యండి, ఆయనకు నచ్చ చెప్తే కనుక ఆయన వెళ్ళిపోతాడు, అంత ఏమీ ఇది కాదు అని చెప్పి మరి నేను వెళ్ళి అతన్ని విరమింపజేసి పంపించాను.
కరెక్ట్.
అంటే నీకు ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు తన ఎమ్మెల్యే అక్కడ ధర్నా చేస్తున్నాడు, మరి ఏం సార్ అంటే కనుక చట్ట ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పాడు అంటే, అంటే చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఎలాంటిది మీరు చెప్పండి చూద్దాం.
అవును,
మరి ఇక్కడ అలాంటి వ్యక్తి ఈ
అయినా చిన్న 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 లాజిక్ సార్, ఇందాక మీరు చెప్పినట్టే నలభై ఏళ్ల క్రితం కొడితే ఇప్పుడు ఇన్ జనరల్ గా ఇప్పుడున్నటువంటి చిన్న చిన్న పిల్లలు, ఈ జనరేషన్ లో పుట్టిన పిల్లలే ఓ చాక్లెట్ గురించి ఫ్రెండ్స్ దగ్గర వాడు వాళ్ళు దెబ్బ వేసాడంటే వీడు నాలుగు దెబ్బలు వేసి వచ్చినటువంటి పరిస్థితి. అలాంటిది ఉడుకు రక్తం ఆ రోజుల్లో చదువుకున్నటువంటి ఆ పరిస్థితులు చూసినప్పుడు పెద్ద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అందులోనూ అసలు సహించరు కదా, మీద దెబ్బ పడుతుందంటే ఇంకో నాలుగు పీకుతారు.
అంతే అంతే అది అలా అంతే. ఇప్పుడు గొడవలు జరుగుతున్నప్పుడు జరుగుతాయి. మనమేమి కాలేజీలో చదువుకునేటప్పుడు ఏదైనా ఇష్యూలు వస్తే ఒకరికొకరు గొడవ పడడం అనేది న్యాచురల్. అది ఇప్పుడు జరుగుతుంటుంది.
అవును,
జరుగుతున్నప్పుడు అప్పుడేదో సంఘటన జరిగిందో లేదో, అసలు తిట్టాడో కొట్టుకున్నారో అది అది ఓకే, మన నేనైతే మనకు అవగాహన లేదు, అప్పుడు జరిగింది మనకేం తెలియదు, ఉండొచ్చు. ఉంటే ఇప్పుడు ఇప్పుడు కక్ష తీసుకుంటున్నాడు. చిన్నపిల్లలు ఏమో మాట్లాడితే నలభై ఏళ్ళ తర్వాత కక్ష తీసుకుంది ఏమిటని చెప్పండి. ఆయన కొడుకు మీద కక్ష తీసుకోవాల్సిన అవసరం ఉందా? తండ్రి దొరకడా కక్ష తెచ్చుకోవాలంటే? ఇప్పుడు అలా అలా అనుకుంటే సంవత్సరం దాటిపోయింది.
అవును,
ఆయన మైనింగ్ డీల్ చేశాడు, మంత్రిగా ఉన్నాడు వాళ్ళ తండ్రి గారు ఎవరు పెద్దిరెడ్డి గారు.
అవును,
మైనింగ్ సంబంధించి ఏదో అవినీతి జరిగింది పెద్ద ఎత్తున అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద ఏదో సిట్టు విచారణ చేసి దాని మీద పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. మరి నిజంగా కక్ష తీర్చుకోవాలనుకుంటే ఇన్ని రోజులు బయట పెడతాడా?
అవును,
పెడతాడా? పెట్టడు కదా. దానికి ఆధారాలు కావాలా, చట్ట ప్రకారం దాన్ని జరిగేది జరగాల అని అనుకుంటున్నాడు తప్ప వ్యక్తిగతంగా ఉంటే ఎంతసేపు పదా అంటారు కదా.
రైట్ రైట్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అరెస్ట్ చేయించాడా లేదా? బెయిల్ వచ్చిందా లేదా?
అది కక్ష సాధింపు అంటారు దాన్ని. ఆధారాలు సరిగా సమకూర్చకుండానే అరెస్ట్ చేసి కోర్టులో పెడితే కోర్టు ఊరుకుంటుంది, ఆధారాలు అడుగుతుంది, ఇవ్వకపోతే బెయిల్ ఇస్తారు ఎవరైనా సరే, ఏ ప్రభుత్వంలో సరే, ఎవరైనా సరే.
అవును,
మరి ఇక్కడ అంత అవగాహన లేకుండానో అని కాదు, అవగాహన ఉంటది కానీ క్రాస్ చెక్ అనేది చేసుకోవాలి, అలాగే బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఓకే, అరెస్ట్ చేశారంటే చట్టానికి విరుద్ధంగా అరెస్ట్ చేసింటే ఆ విరుద్ధంగా ఎలా అరెస్ట్ చేశారు, దాంట్లో ఉన్న అంశాలేమి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి, మీరేం తప్పులేదు. ఇదిగో చూడండి కేసు ఇది, ఈ కేసులో ఈయనకు సంబంధం లేదు, ఈ కారణాలు ఇవి అని చెప్పి మీరు వివరించి, అరే ఒక దిక్కు మనీ లాండరింగ్ జరిగింది, ఒక దిక్కు కంపెనీల నుంచి డబ్బులు పోయాయి, ఒక దిక్కు డబ్బు దొరికింది, ఒక దిక్కు ఇన్వెస్టిగేషన్లో ఎక్కడెక్కడైతే అకౌంట్లలో డబ్బులు ఉన్నాయో అన్ని సీజ్ చేశారు. సీజ్ చేస్తున్నప్పుడు లింక్ అనేది ఉందా లేదా, ఆ లింక్ ఉందనే కదా వాళ్ళు అరెస్ట్ చేస్తే కోర్టులో కూడా ప్రవేశపెట్టిన తర్వాత బెయిల్ కూడా రాలేదు కదా.
అవును
అంటే అంటే ఆ మాత్రం అవగాహన మీకు లేదా? తప్పు తప్పుడు కేసులు పెట్టారు, ఏదో పాత కక్ష తీర్చుకుంటున్నాడు అంటే ఏంటి ఇది, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. అవగాహన లేకేం కాదు, ఏదో విమర్శ చేయాలి అంటే ఈ ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ వాళ్ళను కక్ష సాధింపు చేస్తున్నది అంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. కేసు వివరాలు తెలిస్తే, ఏదైనా అన్యాయంగా కేసు పెట్టుంటే ఆ వివరాలు చెప్పలేకపోతే పోలీసులకు జనం కూడా తిడతారు, ఏమైనా ఆధారం లేకుండా ఎందుకు కేసులు పెట్టారు, ఎందుకు అరెస్ట్ చేశారు అంటారు. దానివల్ల ఇంకా మైలేజ్ జగన్మోహన్ రెడ్డికే పెరుగుతుంది అలాంటి తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తే.
అవును. అంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి యాత్రలు కానీ లేదంటే ఈ పరామర్శలు వీటన్నిటిని చూస్తుంటే నిజంగా నన్ను ఎంత తొందరగా అరెస్ట్ చేస్తే అంత తొందరగా సానుభూతి పొందుతాను అనేటువంటి ఒక కార్యాచరణ కనిపిస్తుందని చాలా మంది అంటున్నారు. దాన్ని మీరే ఉంటారు.
రాజకీయ వ్యూహంలో భాగంగా ఉండొచ్చు, రకరకాల ఆలోచనలు ఉండొచ్చు. తను కూడా మెంటల్ గా ప్రిపేర్ అయ్యడం మనకైతే తెలీదు ఇప్పుడు.
ఓకే,
తను అలాంటి అలాంటి వ్యూహం పన్ని ఏముంది, ఎట్లయినా సరే కోట్లు ఖర్చు పెడితే ఆ తమ్మిని బిమ్మిని చేసి అడ్వకేట్లు మనకున్నారు, వాళ్ళు సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి బయటికి తీసుకొస్తారు అనేటువంటి నమ్మకం ఆయనలో ఉన్నట్టు మనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అనేక కేసుల్లో సుప్రీంకోర్టు వరకు తలుపు తట్టి గంటకు లక్షలు లక్షలు తీసుకునేటువంటి లాయర్లు పోయి వాదిస్తున్నారంటే మరి ఏం చెప్పాలి మనం చెప్పండి? అంటే ధైర్యం వచ్చేసిందట్టు కదా.
అవును,
ఓ ఈ లాయర్ మన చేతిలో ఉన్నారు, వీళ్ళు వెళ్ళి వాదిస్తే చాలు బెయిల్ వచ్చేస్తాయి, బయటపడచ్చు అని. అంటే అక్కడ ఏమి డబ్బుకు ప్రాధాన్యత లేదు, ఇంకా తన దగ్గర కుప్పలు కుప్పలు డబ్బు ఉన్నట్టు లెక్క. ఇప్పుడు కేసులకు సంబంధించి ఆయన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరే ఎవరు ఖర్చు పెడుతున్నారు వాటికి?
రైట్,
ఎవరు అంత పెద్ద పెద్ద లాయర్లను టేక్ ఓవర్ చేస్తున్నారు వీళ్ళు అంటే ఎవరి డబ్బు అది అంటే నాకున్న అవగాహన మేరకు పార్టీ ఫండ్ నుంచి లేదా జగన్మోహన్ రెడ్డి గారి నుంచే పో వెళ్తుంది అని అనుకుంటున్నాను నేను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.